హాయ్ అండి, welcome back to Sanvi smiley channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే మీ ముందుకైతే ఇంకో టిప్ అయితే వచ్చేసాను. ఈ టిప్ ఏంటంటే స్కిన్ వచ్చేసి మనము నైట్ అదే మామూలుగా మార్నింగ్ నుంచి స్ట్రెస్ అయ్యి ఫేస్ చాలా డల్గా నీరసంగా అయిపోద్ది కదండి. అలాంటి వాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుంది. ఖచ్చితంగా నేను చెప్పే టిప్స్ అయితే చూడండి. దానికోసం అయితే మనం రైస్ ఉడికిపోయాక వచ్చే వాటర్, గంజి వాటర్ కొంచెం తీసుకోండి. దాన్ని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టండి కాసేపు, ఇలా చిక్కగా అవుతుంది. దీన్ని 2 స్పూన్స్ తీసుకొని చక్కగా దీంట్లో మనం అలోవెరా జెల్ వేసుకొని ఒక 2-3 స్పూన్స్ వేసుకుని బాగా మిక్స్ చేయండి. ఇది ఒక క్రీమ్లా ఫామ్ అవుతుంది. బాగా కొట్టాలి, ఒక క్రీమ్లా ఫామ్ అవుతుంది. అప్పుడు దీన్ని ఒక చిన్ని కంటైనర్లో ఇలాంటి ఇట్లా బాగా డిప్ చేస్తే రైస్ వాటర్ అలాగే అలోవెరా జెల్ బాగా డిప్ చేయండి. ఒక క్రీమ్లా ఫామ్ అయిపోద్ది. ఎట్లా అంటే ఒక ఫెయిర్ అండ్ లవ్లీ ఉంటుంది కదా, అలా తయారవుతుంది. దాన్ని ఒక దాంట్లో స్టోర్ చేసుకుని బయట ఉంచుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఇది నైట్ క్రీమ్లో కూడా యూజ్ చేయొచ్చు మీరు. చాలా గ్లో వస్తుంది. అసలు ఎంత బాగుంటుంది అంటే సూపర్ ఉంటుంది. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మన వీడియోస్ అన్నీ చాలా న్యాచురల్గా ఉంటాయండి. మన ఇంట్లోనే వంటగదిలో దొరికే సామాన్లతోటే మనకి రూపాయి ఖర్చు లేకుండా చేసి పెడుతున్నాను నేను. ఖచ్చితంగా మీ అందరికీ అయితే నచ్చుతాయి అనుకుంటున్నాను. ఇదైతే రెడీ అయిందండి. చూసారు, ఒక స్ట్రక్చర్లో వచ్చింది. ఎంత స్మూత్గా ఉందో చూడండి. ఇలా నైట్ రాసేసుకొని ఓవర్ నైట్ అంతా రాసుకొని దీన్ని అట్లా వదిలేయండి. మార్నింగ్కి పిగ్మెంటేషను, పింపుల్స్ వల్ల వచ్చిన అదే ఏంటంటే హోల్స్ ఉంటాయి కదండి, ఆ హోల్స్ కూడా చాలా బాగా కవర్ అవుతాయి అన్నమాట. దీనివల్ల ఇదిలో అసలు ఏం వేసామండి మనం, గంజిలో వచ్చిన వాటరు అలాగే అలోవెరా జెల్, ఈ రెండు చాలా బాగా మిక్స్ చేస్తే ఇలా మనకు ఫామ్ అయింది చూసారా. దీన్ని మనం ఫేస్కి అప్లై చేసుకుని నైట్ వాడండి. నైట్ పెట్టుకొని బాగా యూజ్ అవుతుంది. డే కన్నా నైట్ టైము ఫేస్ బాగా రిలాక్స్ అవుతుంది కాబట్టి మీకు బాగా యూజ్ అవుతుంది. ఓకే అండి, మన ఛానల్లో వీడియోస్ నచ్చుతున్నాయా లేదా? ఓకే అండి, మంచి మంచి టిప్స్. నేనైతే నా ఓన్ టిప్స్ చెప్పట్లేదు, చెప్పాను కదా మీకు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చూపించి చెప్తున్నాను.
ఇదిగోండి, ఇవాళ నేను చెప్పేది ఇందులోది. ఓకే అండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క దాంట్లో చెప్తున్నాను. ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో చేయండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఇష్టం అది, కామెంట్ చేయండి. మీకు ఏమైనా టిప్స్ కావాలంటే కామెంట్ చేయండి. చూడండి, నేను కింద అప్లై చేశాను, పైన చూడండి. నైట్ ఓవర్ నైట్ పెట్టి వదిలేస్తే చాలా బాగుంటుంది ఇది. మనం అది మెల్ట్ అయ్యే వరకు ఇలా మసాజ్ చేసి వదిలేదు. ఓకే, బాయ్ అండి.